నా పేరు షేక్ ముమాయిన్ బాషా అది బాపట్ల జిల్లా వేటపాలెం మండలం వేటపాలెం టౌన్లో మాకు మేము వాలంటీర్ని షేక్ రాష్ట్ర అధ్యక్షుడిని నేను వాలంటీర్ వ్యవస్థ రాష్ట్ర అధ్యక్షుడిని ఏదైతే ఎన్డిఏ గవర్నమెంట్ ఎలక్షన్లలో వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పి ఈరోజు వాలంటీర్ వ్యవస్థ గురించి ఊసెత్తకపోవడం చాలా హేమమైన చర్య గట్టిన ఆరు నెలల నుంచి వాలంటీర్లు మాకు ఎటువంటి ఉద్యోగం కానీ జాబ్ కార్డ్ కానీ ఏర్పాటు చేయకుండా మీరు వాలంటీర్లే కాదు జీవో లేదు అని మాట్లాడటం వాలంటీర్ వ్యవస్థని అవమానపరిచినట్టు కాదా మేము అడిగావా మిమ్మల్ని హామీ మేము అడిగావా మీకు హామీ అడగకుండా హామీ ఇచ్చింది మీరు అడుక్కునేటట్టు చేస్తుంది మీరు జీతం ఇస్తా ఉంది మీరు ఈ మొత్తం చెప్పాల్సింది మొత్తం చెప్పి ఈరోజు వాలంటీర్లు జీవో లేదని కూర్చొని చెప్తారా అసెంబ్లీ సాక్షిగా స్వయాన మంత్రి గారు డోల బాబా సవి గారు వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తున్నారని చెప్పి అలాగే అనేక ప్రెస్ మీట్లో కూడా చెప్పి ఈరోజు మీరు వాలంటీర్లే కాదు అని మాట్లాడే అంత దారుణం అండి రాయమా అలాగే పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఆయన టెక్నికల్ ప్రాబ్లం వాలంటీర్లు జీవో లేదు అసలు పవన్ కళ్యాణ్ గారు మీరు ఏం మాట్లాడుతున్నారండి వాలంటీర్లు జీవో లేకపోతే మీరు జీవో తేలేరా ఇదే చట్టమా పార్లమెంట్లో చట్టం చేయాలా ఇదేమైనా చచ్చిటా ఈ చట్టాన్ని సార్ అసలు మీరు ముందు ఒక వ్యవస్థ ఏంది మీరు ఏ విధంగా పరిపాలన చేస్తారో ఒకసారి మీరు ఆలోచించండి ఒక జీవో తెచ్చి వాలంటీర్ ఒకసారి కొనసాగించాల మీరు ఈరోజు ఈ విధంగా మాట్లాడడం వాలంటీర్ ఒక ప్రమాదం పట్టించు కాదా ఈరోజు మీరు వాలంటీర్లకు హామీలు ఇచ్చి మొత్తం హామీలు ఇచ్చి నూట అరవై సీట్లకు పైగా వచ్చారంటే వాలంటీర్లు మీకు ఓట్లేదు ఓట్లేదా మీకు మీకు ఓట్లేసుకుంటే మీకు వచ్చినాయా మేము ఓట్లేకున్నాడు మీరు ఈరోజు అబృతం పట్టారా అబద్ధ హామీ ఇచ్చి మమ్మల్ని మోసం చేయడం నాయమంటారా మేము ఒకటే చెప్తాం ఈ పవర్నమెంట్ని ప్రజలకు సేవ చేయడం మేరమా ప్రభుత్వాలకు పనిచేయడం మేరమా మా జీతం ఐదు వేల రూపాయలు కరోనా సమయంలో రాష్ట్రం తాండవం చేస్తుంటే మా ప్రాణాలను బలంగా పెట్టి మేము వాలంటీర్ వ్యవస్థ మొత్తం రాష్ట్రం మొత్తం ప్రజలను కాపాడి ప్రపంచ దేశాలలో తాండవం చేస్తుంటే ఆంధ్రప్రదేశ్ మరణాలు ఒకసారి మీరు రికార్డెడ్గా చెప్పేసుకోండి భారతదేశంలో అనేక రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ మీద చూస్తూ ఉంటే ఈ వ్యవస్థను తేవాలి తేవాలని గొప్పగా చెప్తున్న వ్యవస్థని మీరు వచ్చి నీరు కాల్చడం కరెక్ట్ అంటారా ప్రజలకు సేవ చేయడం అవినీతి రహిత పాలన చేసినట్టు ఒక వాలంటీర్ వ్యవస్థనే ఇది వాస్తవం ప్రజలకు సేవ చేయడం నేరమా మీకు కొన్ని పాయింట్లు తీపిస్తాను చూడండి పంచాయతీకి సురేంద్ర సెక్రటరీ ముప్పై ఐదు వేలు ఫండ్ కలెక్ట్ చేసి నేను జగన్మోహన్ రెడ్డి గారు రెండు సంవత్సరాల తర్వాత రిక్షా ఇచ్చారు చూసుకోండి నా డేట్ చూడండి రెండు వేల ఇరవైలో ఒక రిక్షా ఇప్పించా అలాగే వేటపాలెం పంచాయతీ రిక్షా ఆదర్శంగా నిలిచిన వాలంటీర్ భాష కరోనా సమయంలో మా సొంత డబ్బులతో కూరగాయలు పంచి ఇళ్లకు సేవ చేశాం ఇది మేము చేసిన పాపమా అలాగే నా క్లష్టంలో ఒక వ్యక్తి కాలు ఇరిగిపోతే యాంబులెన్స్ కూడా రాని బాటలో యాంబులెన్స్ కూడా రాని పాటలో నేను రానని చెప్పి యాంబులెన్స్ డ్రైవర్ మరాయిస్తే నేను మోసుకొని వచ్చి ఆ యాంబులెన్స్ ఎక్కించాం ఇది ఇచ్చేసిన మేము నేరమా అంటే ప్రజలకు మంచి వేయడం పాపమా ఇది ఎక్కడ నాయవండి ఇది కరెక్టా